ఉడత రవీందర్, గొర్రెల మేకల పెంపకందారుల సంఘం GMPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఖమ్మం పట్టణంలోని కొత్తగూడెంలో గొర్రెల మేకల పెంపకందారుల సంఘం GMPS Khammam జిల్లా ఎనిమిదవ జిల్లా మహాసభ నిర్వహించడం జరిగింది. ఈ మహాసభలలో ముఖ్యంగా ఈరోజు గొర్రెల కాపర్లు ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చర్చించడం జరిగింది, తీర్మానాలు కూడా చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఇట్లాంటి జిల్లా మహాసభలు నిర్వహిస్తున్నాం. వచ్చే నెలలో రాష్ట్ర మహాసభ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ గతంలో అధికారంలో రాకముందు ఇచ్చినటువంటి హామీల్ని కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి మిగిలిన గొర్రెల కాపర్లందరికీ, గొర్రెల కుర్మలందరికీ రెండు లక్షల రూపాయల నగదు నగదు బదిలీ చేస్తామని హామీ ఇచ్చిండ్రు. కానీ ఇప్పటికీ ఆ ఊసెత్తట్లేదు. అదేవిధంగా వివిధ ప్రమాదాలతోటి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు వందలాది గొర్రెలు చనిపోతూ ఉన్నాయి. వాటికి ఎట్లాంటి నష్టపరిహారం రావట్లేదు. అట్లాగే దొంగల బెడదతోటి నష్టం జరుగుతూ ఉంది. గొర్రెల కాపర్లు కూడా ప్రమాదాలలో చాలామంది చనిపోతా ఉన్నారు. వీళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వడం లేదు. అదేవిధంగా రోజు రోజుకు ఇవాళ మేత భూములు తగ్గిపోతూ ఉన్నాయి. గొల్ల కుర్మలకి అసలు భూములు లేనటువంటి పరిస్థితి ముందుకు వస్తూ ఉంది. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎన్ఎల్ఎం స్కీమ్ ఏదైతే ఉందో దాంట్లో యాభై శాతం సబ్సిడీ కుర్మ యాదవులకు ఇవ్వాలని చెప్పి కూడా ఈ మహాసభల ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా చదువుకున్నటువంటి కుర్మ యాదవ యువత ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పశుసంవర్ధక శాఖలో వచ్చేటువంటి పోస్టులలో సగం శాతం వీళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇవాళ ఇన్సూరెన్సు, మేత సమస్యలతో పాటు వైద్యం అనేది చాలా కీలకంగా మారింది. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది పశు వైద్య పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటిని ప్రభుత్వం భర్తీ చేయట్లేదు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల నుండి కనీసం ఒక్కసారి కూడా నట్టల మందు తాగించినటువంటి స్థితి లేదు. భవిష్యత్తులో వీటన్నిటి మీద పెద్ద ఎత్తున ఆందోళనలు, ఉద్యమాలు చేయడానికి మహాసభలలో తీర్మానం చేయడం జరిగింది. ఆందోళనలు, ఉద్యమాలు చేస్తాం. ఆ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించి మా డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
పేరు తుషాకుల్ లింగయ్య, గొర్రెల మేకల పెంపకందారుల సంఘం ఖమ్మం జిల్లా కార్యదర్శిని. ఈరోజు ఖమ్మం జిల్లా ఎనిమిదవ మహాసభలు అత్యంత ఘనంగా కొత్తగూడెం గ్రామంలో నిర్వహించుకోవడం జరిగింది. ముందుగా ఈ గ్రామంలో ఈ మహాసభల నిర్వహణకి సహకరించిన పెద్దలందరికీ మా సంఘం జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ మహాసభలో అనేక తీర్మానాలు చేసుకోవడం జరిగింది.
భవిష్యత్తులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానన్న రెండు లక్షలు వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వ వెటర్నరీ హాస్పిటళ్ళల్లో అన్ని రకాల మందులు అందుబాటులో ఉంచాలి. ఖాళీగా ఉన్నటువంటి వైద్య పోస్టులన్నింటినీ కూడా భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ జిల్లాలో ఇప్పటికే అనేక పోరాటాలు GMPS సంఘం ద్వారా నిర్వహించి సాధించుకోవడం అనేది జరిగింది. భవిష్యత్తులో కూడా జిల్లాలో షీప్ అండ్ గోటు మార్కెట్ను నిర్మించాలని గతంలో స్థలం కేటాయించారు. దాన్ని వెంటనే వాడుకలోకి తేవాలి, నిధులు మంజూరు చేసి దాన్ని నిర్మాణం చే చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా అనేక రకాల సమస్యల మీద భవిష్యత్తులో ఈ జిల్లాలో ఉద్యమం చేయబోతా ఉన్నాం. కాబట్టి దీంట్లో గొర్రెల మేకల పెంపకందారులు అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఉన్నాం.